అవును, దేవుడు చేస్తాడు. మెల్లగా తిరుగు, మెల్లగా తిరుగు, మెల్లగా తిరుగు. మెల్లగా తిరుగు. పరిశుద్ధాత్ముడా, నీ శక్తి, నీ శక్తి. కాలు సరిగ్గా పెట్టు. ఇప్పుడు ఈమె శక్తితోటి నడవలేదు, కానీ దేవుని శక్తితో నడవగలుగుతుంది. సో అదే నేను ఆలోచన చేస్తాను. ప్రభు ఇదే. అమ్మా, కాలు జరుపు మెల్లగా. నీ కాళ్ళు కూడా శక్తి వస్తుంది దేవుడు. యేసు నామములో, యేసు నామములో, ఈ వాపులు యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. Release anointing of the Holy Ghost. ఇగమ్మా, అమ్మా, ఇలా జరుపు. నా వైపు చూడాలి నువ్వు, అక్కడ చూడు అమ్మా, చూడు అనితమ్మా, నా వైపు చూడు ఒకసారి. అమ్మా అనిత, కళ్ళెత్తి నా వైపు చూడు ఒకసారి. నా వైపు చూడు, నా వైపు చూడు, నా వైపు చూడు. Holy Ghost, పరిశుద్ధాత్మ శక్తి దయచేయి, నడిపించు. వాపులు అన్ని, ఎముకలకు శక్తి, మాంసం శక్తి, నరములకు శక్తి, కండరములకు శక్తి, యేసు నామములో. వెళ్ళే జరుపు, ఏం కాదు, దేవుడు ఇస్తాడు నీకు శక్తి. నీకు చూడు, నువ్వు నడుస్తావు చూడు. Thank you, Holy Ghost. Thank you, Holy Ghost. అమ్మా, ఆత్మశక్తి, నీ పరిశుద్ధాత్మ శక్తి, నీ పరిశుద్ధాత్మ శక్తి నింపి ఆవరించి బలమునిచ్చి, నూతన అభిషేకాన్ని ఇచ్చి, యా, నీ రక్తం ఇచ్చి, బిడ్డ మీద.
యేసయ్యా, నీకు వందనాలు.
కూర్చుంటే అనకూడదు, దేవుడు నీకు శక్తిని ఇవ్వాలి కదా, నడిస్తేనే కదా శక్తిని ఇచ్చేది. ఆ? ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. నొప్పి వస్తుందా కడుపులో? వస్తుందా? ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
తిరుగు, తిరుగు.
స్తోత్రం, స్తోత్రం.
ఇప్పుడు నువ్వేం చేయాలి అమ్మా? ఇప్పుడు చూడండి. అనాలే. అను.
హల్లెలూయా.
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 Thank you, Jesus.
Thank you, Lord.
Hallelujah.
Thank you, Lord. Thank you, Lord. యేసు నామములో. యేసు నామములో. యేసు నామములో.
ఇప్పుడు
యేసు నామములో. యేసు నామములో.
నన్ను వంగకు. నన్ను నేను అంటే అనాలి నువ్వు. నేను చేస్తున్న కొద్దీ నీకు పరిశుద్ధాత్మ పని ఇక్కడ నేను ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే దేవుని ఆత్మ ఉంది కాబట్టి చేస్తున్నా, ఎన్ని చేపిస్తున్నా నేను. నా సొంతంగా చేపిస్తలేను నేను. ఇట్లా తిరుగు. ఇట్లా తిరుగు.
మరి ఎవరి వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. కావున ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు.